మా చెట్లన్నీ మాకు స్వాగతం చెప్తున్నాయి. ఈ బూడిద గుమ్మడి చెట్టు చూడండి ఎలా పెరిగిపోయిందో. వంటింటి తలుపు తాళం తీసి తలుపులు తొయ్యంగానే తీగలు లోపలికి కూడా వెళ్ళిపోయినాయి మాకంటే ముందు.
ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నానో చూడండి. నూడిల్స్ చేస్తున్నా. మేము నిన్న పొద్దున హైదరాబాద్లో బయలుదేరి నిన్న సాయంత్రానికి విలేజ్కి వచ్చాము. తేలిగ్గా అయిపోతుంది కదా అని ఈ పూట బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నా. వచ్చేటప్పుడే తెచ్చుకున్నాం నూడిల్స్ ప్యాకెట్ ఒకటి. మా పొట్ల తీగ చూడండి చక్కగా ఇలా వచ్చింది కిటికీ దగ్గర, వంటింటి కిటికీ పక్కన ఉంది, బయట పక్కన. పిందెలు చూడసారా? ఇప్పుడు మీకు చాలా కాయలు చూపిస్తాను బయట దొడ్లో అవి పొట్లకాయలు. ఈ నూడిల్స్ చేసుకుని తినేసి కొంచెం టీ పెట్టుకుని తాగి పొట్లకాయలు కాకరకాయలు కొయ్యాలి.
కాకులు కొంచెం అన్నం పెట్టి నేను నూడిల్స్ పెట్టుకొచ్చుకున్నాను.
నూడిల్స్ తినేసి టీ తాగుతున్నా. తులసమ్మ దగ్గర కూర్చున్నాను. ఇది మా వెనక పక్క పెరడు, నేను పూజ చేసుకునే తులసమ్మ. ఈ పూటకైతే నేను ఏమీ చేయలేదు కానీ ఒక పువ్వు పెట్టి నీళ్లు పోసాను తులసమ్మకి. మా వంగ మొక్కలు ఇలా ఉన్నాయి. ఈ సిలోన్ బచ్చలు అయితే బాగా ఇలా పెరిగిపోయినాయి. చల్లటి గాలి బాగుంది ఇక్కడ. నిన్న సాయంత్రం మేము వచ్చినప్పుడు అయితే మటుకు ఉడకపోత, ఒకటే ఉడకపోత. హైదరాబాద్లో ఉండి వచ్చాక 2 రోజులన్నా కొంచెం అలవాటు పడాలి.
ప్రస్తుతం అయితే బాగుంది ఇక్కడ కూర్చుంటే, బయట కూర్చుంటే. ఇక్కడున్న తీగంతా ఇలా పక్కకి తోసేసాం. కాకర తీగ బాగా పాకింది. ఈ తీరుబడిగా కొంచెం ఎతకాలి కాయలు. ఇప్పుడైతే ఊరికే చెట్టు చూపిస్తున్నాను మీకు. ఇవి చూడండి ఎలా పెరిగిపోయినాయో. ఇవన్నీ తులసమ్మలు బాగా పెరిగిపోయినాయి. ఇదంతా శుభ్రం చేస్తే అప్పుడు బయటపడతాయి. బాగా ఎక్కువ మొలిసినాయి ఈసారి తులసమ్మలు అయితే. ఈ చెట్లలో ఏమన్నా పురుగులుండి కుట్టినా ఏం చేయలేం మనం, వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం తప్ప. పొట్లకాయలు చూడండి, నిన్న మా ఆడపడుచు ఒక సంచుడు కాయలు తయారైన కాయలు కోసుకెళ్ళిందంట. కోసి వాళ్ళకి పంచిపెట్టిందంట. ఇంకా ఇవి ఉన్నాయి. చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి ఇంకా తయారవ్వలేదు. ఈ కాయ ఒకటి తయారైనట్టుంది. ఇవి పిచ్చికి పొట్లకాయలు, చిన్న ఇత్తనమే, ఎక్కువ కాస్తాయి ఈ కాయలు. ములగ చెట్టు కింద ఎండిపోయిన కాయ ఉంటే తెచ్చి ఊరికే ఇక్కడ పెట్టా. మొక్క వచ్చేసి ఇంతదైపోయింది. దీన్ని ఇక్కడైతే పెరగనివ్వకూడదు, వసారా దగ్గర కదా మరీను. ఇక్కడ వరకు కట్ చేసేసి మొదలు తీసి అటు ఎక్కడన్నా పెట్టేస్తాను. ఇది 3-4 ఏళ్ళ నాటి మిరప చెట్టు, ఇంకా కాయలు కాస్తుంది అక్కడొకటి అక్కడొకటి. బాగా ఎక్కువ లేవు కానీ. ఇంకో చోట పొట్ల తీగ దగ్గరికి వెళ్దాము.
ఇక్కడ చూసారా, ఈ కాయ అయితే తయారైంది. చక్కగా లేతగా బాగున్నాయి. ఇది మా వంటింటి గోడకి పట్టుకుని పెరిగింది ఈ తీగ. జామ చెట్టుని చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. వెళ్ళేటప్పుడు కూడా పిందెలు ఉన్నాయి. మరి ఇప్పుడు నెల వారం అయింది మేము వచ్చేసరికి, ఏమంత పెరిగినట్టు కనిపించలేదు. మరి నేను వంట చేసే ప్లేస్ ఇది ఇలా ఉంది. ఇదంతా శుభ్రం చేసి మళ్ళా వంట మొదలు పెట్టాలి. బూడిద గుమ్మడి ఇంకా పిందెలు పడలేదు. చూసారా కాకర తీగ ఎంత పాకిందో. ఇది ఇంకో చోట ఉన్న పొట్ల తీగ. దీన్ని అయితే తయారైన కాయలు ఉన్నాయి. నేను అనుకోవటం మా వదినకి కనపడి ఉండవు ఈ కాయలు అయితే. నిన్న మేము వచ్చాం కదా, మొన్న కోసిందంట కాయలు, లేదా లేతం అనుకుని వదిలేసి ఉంటుంది. చూసారా ముద్దుగా ఉన్నాయి కదా. ఇది నిమ్మ చెట్టు అంతా అల్లేసింది. మేము వెళ్ళేటప్పుడు నేను ఈ చెట్టు మీద, ఉసిరి చెట్టు మీద ఉన్న తీగల్ని తీసి పక్కనేసేసి వెళ్ళా, చెట్లు కమ్ముకుపోతాయని. మళ్ళీ అవి అల్లేసినాయి. ఇది కూడా తయారైంది కాయ. ఇక్కడ ఒక జామ చెట్టు పెట్టాను, చాలా చోట్లే పెట్టాను జామ చెట్లు అయితే. ఇవి కూడా తయారవ్వలేదు, పిందెలే ఉన్నాయి. నిన్న మేము రైల్వే స్టేషన్ దగ్గర ఒక 50 రూపాయలు జామకాయలు కొనుక్కొచ్చుకున్నాము. మా చెట్లని తయారవ్వలే అని అనుకున్నా నేను, అలాగే ఇంకా తయారవ్వలేదు కాయలు అయితే.
అక్కడ ఒక కాయ ఉంది, కొయ్యాలి. తీగ లాగి కొయ్యాలి. చూసారా ఎంత ఎక్కడి వరకు వెళ్ళిపోయిందో పొట్టల తీగ. అవి ఎతికితే దాన్ని కూడా చాలా కాయలు దొరుకుతాయి. కర్ర కొంకి కట్టి కొయ్యాల్సిందే కాయలు. ఈ గల్జేరు ఆకులు చూడండి ఎలా పెరిగిపోయినాయో. వెళ్ళే ముందు కలుపు మందు కొట్టించాము, మళ్ళా పెరిగిపోయినాయి నెల వారానికే. ఇల్లు పెద్దగా ఏం శుభ్రం చేయలేదు నేను. స్నానం చేసి దీపం పెట్టుకుని నూడిల్స్ చేసుకుని తినేసి ఇలా చెట్లు అమ్మట తిరుగుతున్నా. అయిగో చూసారా అనిపిస్తున్నాయా కాయలు? ఇవి బహుశా అందక కొయ్యలేదు అనుకుంటా ఎవరోనో, ముదిరిపోయినట్టే ఉన్నాయి కాయలు అయితే. అయిగో మొత్తం కాయలన్నీ కోసేసినాక మీకు చూపిస్తా. నాకు తెలిసి ఒక 20 కాయలన్నా ఉంటాయి అనుకుంటున్నా. చూడండి ఎంత లావుగా ఉందో కాయ. ఒక కాయ అయితే అసలు పండిపోయింది. ఈ పక్కన మా తోడుకోళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళు మంతెన గారి ఆశ్రమంలో చేరారు 15 రోజులు. ఫస్ట్ తారీఖుకి వచ్చేస్తారు. వాళ్ళు ఉంటే ఉన్న బావగారు ఉంటే కోసేవాళ్ళేమో. మా వదినకేమో అందిని కోసినట్టుంది కాయలు. తోటకూర మొక్క చూడండి ఇక్కడ ఈ చెట్ల మధ్య ఎంత చక్కగా పెరిగిందో. కాడ వస్తుంది, కాడను తీసుకుని కూర వండుకోవాలి. ఈ కాయలన్నీ కాస్త తీరుబడిగా కొయ్యాల్సిందేను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 5-6 కాయలతో కూర వండేస్తాయి ఈ పూటకి. ఇంకా ఇంకో చోట ఉంది పొట్టల తీగ. ఈ కాకర తీగను పొట్టల తీగలు ఉన్నాయి ఇక్కడ.
ఈ దోస మొక్క వెళ్ళే ముందు రెండు చిన్న చిన్నవి దోస మొక్కలు దొరికితే ఇక్కడ పెట్టి వెళ్ళాను. ఆ చుట్టూ అయితే పిచ్చి మొక్కలు మొలిసేసినాయి కానీ మొక్క అయితే బతికే ఉంది. ఈ కాకర చెట్లు కూడా ఎతికి కాయలు కోయటానికి చూడాలి, టైము చూసుకుని కోస్తా. ఈరోజు కాస్త రెస్ట్ తీసుకోవాలి, ప్రయాణం కదా నిన్నంతాను. నిన్న ట్రైన్లో కూర్చుని వచ్చాము, నడుము నొప్పిగా ఉంది కాస్త, కాస్త కాదు బాగానే నొప్పిగా ఉంది. కానీ మొక్కల్లో తిరగటం మటుకు నాకు ఇష్టం కదా. బొప్పాయి మొక్క పిందెలు పడింది. ఇదేంటో పొట్ల పింద రాలిపోయి ఉంది చూసారా. ఇక్కడ ఒక పొట్ల తీగ ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయినాయి పిచ్చి మొక్కలు అయితే. ఇవి మావి పాతవి టాయిలెట్స్, తర్వాత ఇంటికి దగ్గరగా కట్టుకున్నాం మేము. దీన్ని ఒక పొట్లకాయ కనిపిస్తుంది, పండిపోయినట్టుంది ఇది. వేప మొక్కకి వెళ్ళిపోయి తీగ అక్కడ ఒక పింద పడింది. ఇక్కడ ఒక కాయ కనిపిస్తుంది. మొత్తం దొడ్డంతా పొట్ల తీగలు పొట్లకాయలు ఉన్నాయి ప్రస్తుతం అయితే. కాకరకాయలు పైకి అయితే కనిపించట్లేదు కానీ అవి కూడా దొరకవచ్చు కొన్ని కాయలు. ఎక్కడికి వెళ్ళిపోయిందో. కొబ్బరికాయ ఒకటి ఉంది రాలి. ఇక్కడ దారిలో మొలిసింది ఇది వరకు తులసమ్మ. ఒక 2 సంవత్సరాల పాటు పూజ చేసుకున్నాను తీయలేక మొక్కని. ఈసారి అయితే అదే ప్లేస్లో మొక్క వచ్చింది మళ్ళా. ఈ తులసమ్మను మటుకు నేను తీసేసి ఆ పెరడులో ఉన్న తులసి మొక్క దగ్గర పెట్టేస్తా. మరీ ఇలా దారిలో ఉంటే బళ్ళు తిరిగేటప్పుడు అలా మంచిదేం కాదు కదా. ఇంతకుముందు అంటే నేను కాస్త పెద్ద అయిపోయిన మొక్క కదా తీయలేక అలా ఉంచేసి పూజ చేసుకున్నా. ఇప్పుడైతే ఈ మొక్కను తీసేస్తాను వీలు చూసుకుని.
ఇక్కడి నుంచి చూడండి మా దొడ్డి. ఈ దొడ్డంతా కాస్త లైన్కి తీసుకురావటానికి ఓ 15 రోజులు పడుతుందేమో. మళ్ళా కలుపు మందు కొట్టించుకుని నీట్గా చేసుకోవడానికి కాస్త. మనుషులైతే దొరకట్లేదు అసలు. వర్షాలు పడుతున్నాయి కదా, రోడ్డు అయితే కాస్త నీట్గానే ఉంది. నిన్న సాయంత్రం అక్క బయట నుంచి మా దొడ్డిను ఇల్లు ఒక 30 సంవత్సరాలు అయింది సుమారుగా కట్టి. చూసారా ఎలా పెరిగిపోయి ఉన్నాయో చెట్లు.